అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, వచ్చిన కొత్తలో నాకు మెయిన్గా నేను ఎక్కువ ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేసేది నా పిల్లల ఆరోగ్యం గురించి, వారి గొంతు గురించే. ఇద్దరికీ కూడా సరైన మాట వచ్చేది కాదు. చిన్నప్పుడు చాలా బాగా పలికేవారు, సడన్గా ఏమైందో మాట సరిగ్గా వచ్చేది కాదు, పళ్ళు కొరికేవారు అని మీకు లాస్ట్ టైం చెప్పాను. అయితే అన్నయ్య ఒక రోజు పళ్ళు కొరకడం గురించి ప్రేయర్ చేస్తే ఆ నైట్ నుంచే ఆపేశారు. కానీ అన్నయ్య మరుసటి రోజు వచ్చి, అన్న ఇలా అసలు మాట రావట్లేదు అన్న, ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు, పక్క చూస్తే నిందలు ఎన్నో నిందలు పడుతున్నాను వాళ్ళ గురించి. నేను చాలా మాటలు కాసానండి బిడ్డల విషయంలో. అయితే వాళ్ళు ఏ వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ తల్లిగా నన్నే కదన్నా అంటారు. వాళ్ళ విషయంలో నేను చాలా మాటలు కాసాను. ఒక మాట పలుకుతుంటే వాడి గొంతులోనే ఆగిపోయేది, గొంతు బయటకు వచ్చేది కాదు అసలు. అయితే నేను అన్నయ్యకి చెప్పి ప్రేయర్ చేసినప్పుడు గొంతు మీద చేసి ప్రేయర్ చేశారు. అమ్మాయి ఏం కాదు, త్వరలో నీ బిడ్డలకి మాట వస్తుందని చెప్పారు. నిజంగా ఒక టూ వీక్స్ లాస్ట్ టైం వచ్చింది, కానీ నేను పూర్తిగా రావాలని అందరినీ ప్రార్థన అవసరత కోరాను. కానీ అన్నయ్య ప్రేయర్ చేశారు. నా చిన్న బిడ్డ ఇప్పుడు మాట్లాడుతుంటే మాట మేము వినలేకపోతున్నాము, పెద్ద పెద్దగా మాట్లాడుతూ చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది వాడు మాట్లాడుతుంటే. అమ్మ రా పడుకుందాం, అమ్మ ఆశ్రయ రా, అసలు ఎలా మాట్లాడుతుంటే స్పష్టంగా వస్తుంది మాట. నా చిన్న బిడ్డ జీవితంలో చేసిన గొప్ప కార్యాన్ని బట్టి దేవాదేవుడు ఎన్నో స్తుతిస్తున్నాను. అలాగే నా బిడ్డని ఈ సంవత్సరం స్కూల్లో వేయనన్నారు, కానీ నేను చాలా పట్టుపట్టాను బిడ్డని స్కూల్లో వేయాలని. దేవుడికి చాలా ప్రార్థన చేశాను. దేవాదేవుడు ఆ విషయంలో కూడా నా మనవిని ఆలకించినందుకు ఎన్నో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. బిడ్డలిద్దరూ చక్కగా స్కూల్కి వెళ్ళడానికి దేవుడు సహాయం చేశాడు. బిడ్డ కొంచెం బాగా అల్లరిగా ఉంటున్నాడు, మీరు అందరూ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోమని. నా భర్త విషయంలో, తమ్ముడు విషయంలో చేసిన గొప్ప కార్యాలు బట్టి దేవాదేవుడికి ఎన్నో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలో నాకు అన్నయ్య ఎంతో సహకారంగా ఉన్నారు. కృతజ్ఞతలు చెల్లించుకుంటూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.